ఎలా ఉంది?
చూడొచ్చు అన్న, 100%.
ఎట్లా ఉంది? ఇద్దరిలో ఎవరు యాక్టింగ్ బాగా నచ్చింది?
ఎన్టీఆర్, హృతిక్ రోషన్.
హృతిక్ రోషన్ గారి క్యారెక్టర్, ఎన్టీఆర్ అన్న క్యారెక్టర్ బీభత్సం, గూస్ బంప్స్ అంతే. సీట్లు ఎవరూ లేవట్లేదు. ప్రతి సీన్ కి గోళ్ళే ఈళ్ళే. ఈ వీకెండ్ కి ఫుల్ కలెక్షన్ 500 కోట్లు పక్కా సినిమా ఇది. ఈ వారంలో ఖచ్చితంగా వచ్చేస్తుంది. అది cinema blockbuster. NTR fans full meals, NTR fans కి ఫుల్ మీల్స్. ఒక్క సీన్, ఒక్క సీన్, ఒక్క డైమండ్, ఒక్క డైమండ్ లో ఉంది. ఎన్టీఆర్ యాక్షన్ వేరే లెవెల్. అలాగే ఆ వార్లో టైగర్ సాబ్ ఎలా చేశాడు, ఈ వార్లో ఎన్టీఆర్ అని చింపేశాడు. అలాగే ఇద్దరికిద్దరు కొత్త రామ్ ఉర్ర మాస్ అంతే. స్టెప్పులైతే ఎర్రగొట్టేశాడు అన్నయ్య. ఎన్టీఆర్ అన్న స్టెప్పులైతే ఎర్రగొట్టేశాడు, వేరే లెవెల్. 5కి 5. ఈ ఇండిపెండెన్స్ కి వార్ పెద్ద హిట్ సినిమా. ఒక్కటే ఎన్టీఆర్ ఫ్యాన్స్ ఇలా కార్లు ఎగరేసుకుంటారు, ఎన్టీఆర్ అమ్మాయిలు అందరూ ఇలా ఎగరేస్తారు. అది హృతిక్ రోషన్ క్యారెక్టర్ వేరే లెవెల్. అప్పుడు ధూమ్ 2లో ఎలా యాక్ట్ చేశారు, సేమ్ అదే యాక్షన్ గా ఇప్పుడు అలాగే యాక్ట్ చేశాడు ఆయన. ఎక్కడా యాక్టింగ్ తగ్గలేదు, వేరే లెవెల్ పెర్ఫార్మెన్స్.
కుమ్మేశాడు తారకన్న, కుమ్మేశాడు. అసలు తారకన్న ఒక్క కారు ఎత్తనే అర్థం చేసుకోవాలి. అటువంటి రెండు కార్లు ఎత్తి చెప్పాడంటే అప్పుడే హిట్ సినిమా.
సినిమాకు ముందు అందరూ ట్రోల్ చేశారు కదా, ఇప్పుడు ఎలా అనిపిస్తుంది?
ట్రోల్స్ అన్ని కామన్ అన్న, అవన్నీ వస్తాయి పోతాయి.
భయ్యా మూవీని ట్రోల్ చేశారు కదా నాగవంశి అన్నట్టు, ఎందుకంటే ఒక్క రూపాయి నెట్టు కాదు, 1000 రూపాయలు, 1,00,000 రూపాయలు, కోటి కోటి కోట్ల రూపాయలు నెట్టు పెడుతున్నాం, కోటి రూపాయలు పైన నెట్టు పెడుతున్నాం. నాగవంశి అన్నట్టు ఎందుకంటే ఒక్క రూపాయి నెట్టు కాదు, డబల్ ట్రిపుల్ ఇంటూ 1000 వేసుకో. హేటర్స్ కి అందరికి చెప్పేది ఒక్కటే, అందరు ఏమంటారంటే బాలీవుడ్ బాలీవుడ్ అంటారు. ఎన్టీఆర్ బాలీవుడ్కి వెళ్ళలేదు, హృతిక్ రోషన్ ని టాలీవుడ్ కి తీసుకొచ్చాం, హృతిక్ రోషన్ ని టాలీవుడ్ కి తీసుకొచ్చాం. అది
మన తెలుగు వాడు గర్వించదగ్గ సినిమా ఇది. మన తెలుగు వాడు గర్వించదగ్గ సినిమా ఇది. అది
జై ఎన్టీఆర్.
అలా సినిమా అయితే మామూలు లేదన్న, మామూలు లేదు అసలు. అసలు అన్న ఒక నిమిషం చెప్పలేని అసలు సినిమా మామూలు లేదన్న. అన్న ఇట్లా ఫ్లైఓవర్ మీద వెళ్తున్నాడన్న, తమకలు పడింది, ఎక్కడ పడింది? మెట్ల మీద పడింది. అన్న ఫైటర్ జెట్లో వెళ్తాడు, విమానంలో దూకుతాడు. అసలు ఎట్లా ఉందంటే ఒక్కొక్క సీన్ అయితే హాలీవుడ్ రేంజ్ లో ఉందన్న. అసలు కిరాక్ మామూలు లేదు అసలు. అసలు కియారా బాబా అందాలు అయితే మామూలు లేవు, హీరోయిన్ అందాలు కిరాక్. అసలు ప్రీతం మ్యూజిక్ కూడా తప్పుడు తిప్పుడు తప్పుడు తిప్పుడు అసలు మామూలు కాదు. అసలు ప్రతి నిమిషం కూడాను అదే విలన్ ఎవడవుతాడా, హీరో అవుతాడా, విలన్ అవుతాడా, అసలు హృతిక్ రోషన్ విలనా, మనోడు విలనా, అసలు ఎవడు అసలు టెంప్టింగ్ అవుతాడు. టెన్షన్ టెన్షన్, బీపీ బీపీ ఉందా రాకండి, బీపీ ఉందా రాకండి, క్యాపిటల్ రండి. సినిమా అయితే మామూలు లేదన్న. అసలు నాటే కాదు.
అసలు మూవీ అయితే మామూలుగా అన్న కిరాకుంది అసలు. షుగర్ పేషెంట్, బీపీ పేషెంట్ అసలు సినిమాకి రాకండి, టాబ్లెట్ వేసుకోండి. ఇప్పుడు అర్థమైందా? అలా కాదు, టాలీవుడ్ కాదు, ఇది హాలీవుడ్ మూవీ. ఇది హాలీవుడ్ ఎలివేషన్ లో వచ్చిన మూవీ ఇది. అసలు ఏంటన్నా మెట్రో మీద నుంచి అసలు ఎట్లా వచ్చింది తెలుసా ఫైట్? అసలు అంటే ఫ్లైఓవర్ మీద నుంచి వస్తాడు, టబక్కలు మెట్రో మీద పడతాడు. అసలు ఫైటర్ జెట్ ఉంటుందన్న, ఫైటర్ జెట్ వెళ్తుంటాడన్న, ఫైటర్ జెట్ వెళ్తుంటాడు, విమానం మీద పడతాడు. అసలు మామూలు లేదండి అసలు మ్యూజిక్. అసలు ప్రీతం మ్యూజిక్ చిరకొడిండు పర బ్రహ్మాస్త్రం.
ఒక్కొక్కడికి ఎలివేషన్ ఇచ్చారు, మైండ్ పోతే ఒక లోపల. అసలు లాస్ట్ లో ట్విస్ట్ ఉంటది, అసలు అన్ఎక్స్పెక్టెడ్ ఇది. మొత్తం ఆల్ఫా ఆల్ఫా అంతే.
బ్లాక్ బస్టర్.
ఎంట్రీ అయితే సూపర్ అన్న, సిక్స్ ప్యాక్ తో ఉంటది.
ఓకే, సో ఎట్లుంది హృతిక్ రోషన్ కి అట్లనే ఎన్టీఆర్ ఇద్దరి స్క్రీన్ మీద ఎలా ఉంది?
అంటే అక్కడ వారు టైటిల్ పేరు వారు ఎలా ఉంటది, ఇద్దరు ఫైట్ సీన్స్ కానీ యాక్షన్ సీన్స్ కానీ నెక్స్ట్ లెవెల్ ఉన్నాయి. ఎన్టీఆర్ డ్యాన్స్ అయితే హృతిక్ రోషన్ డ్యాన్స్ అయితే మరి చెప్పవసరం లేదు, అంత ఇది ఉంది.
బొమ్మరిది
కానీ ఒకటే, ఇంత పెద్ద సినిమా లాగాడు, థియేటర్లో ఉన్న అంటే సపోర్ట్ లేకుండా జనాలకు విడిచిపెట్టేసాడు. ఎవరికైనా హార్ట్ అటాక్ ఉంటే ఆ సౌండ్ కి హార్ట్ అటాక్ అక్కడే వస్తే ఎవరు తప్ప రెస్పాన్సిబిలిటీ. అంత బాగుంది సినిమా, అంత సౌండ్ అబ్బాబ్బా. నిజం చెప్పాలంటే మూవీ నెక్స్ట్ లెవెల్ తీసుకుని పోయిండు. 2-3 2,000 3,000 కోట్లు అయితే రావు, కానీ వార్ 3కి అయితే వస్తుంది. దీనికి ఎంత కలెక్షన్స్ వస్తాయో చూడాలి. ఇంకోటి నాకు నచ్చింది ఏంటంటే టికెట్స్ రీజనబుల్ పెట్టారు, 175 రూపీసే. మొన్న నేను రీసెంట్ వేరే మూవీకి వెళ్ళా, నేమే చెప్పను, 700 పెట్టేసి వెళ్ళా. ఈ మూవీకి అయితే రీజనబుల్ రేట్ పెట్టారు, నాకైతే ఫుల్ సాటిస్ఫాక్షన్ అనిపించింది. అందు గురించి వన్ టికెట్ కాకుండా మళ్ళీ నేను ఆన్లైన్ లో బుకింగ్ చేసుకున్నా. టికెట్ ఒకటి తీసేసా, మళ్ళీ ఇంకా ఆన్లైన్ లో ఒకటి తీసిన. ఎందుకు 175 రూపీస్ బాగుంటే మళ్ళీ చూస్తా మళ్ళీ చూస్తా అంటే నాకు ఫుల్ సాటిస్ఫాక్షన్ వస్తుంది. మెయిన్ ఏంటంటే నాకు థియేటర్ లో కూడా మన కూలీ మూవీ కూడా హిట్ అయిందంట, బ్లాక్ బస్టర్ కూలీ మూవీ కూడా చాలా హ్యాపీ ఫీల్ అవుతుంది. ఎందుకంటే థియేటర్ లో కూడా అందరికీ కొంచెం హ్యాపీ ఫీల్ అవుతారు. చాలా నరసింహ మహావతార్ నరసింహ వచ్చింది, చాలా బ్లాక్ బస్టర్ కొట్టింది.
రోజు పాయింట్కి రారా, మన హీరో చెప్పరా, కూలి గీలి ఇవన్నీ ఎందుకు?
మళ్ళీ పాయింట్ కాదు, మన హీరో కాదు ఇది చెప్తున్నా, ఎందుకంటే థియేటర్లు ఖాళీ లేకుండా నడుస్తున్నాయి, హ్యాపీగా అందరు ఫీల్ అవుతున్నారు, హ్యాపీగా అలానే ఉండాలి. ఎన్టీఆర్ అయితే నెక్స్ట్ లెవెల్ యాక్టింగ్ గురించి అసలు అన్న లేకపోతే war 2 సినిమా లేదు.
అంటే వార్ 2 లో ఇప్పుడు ఎన్టీఆర్ గారిని చంపేశారని కూడా అంటున్నారు.
అది
ఆ టైం అసలు ఎట్లా ఉంది?
ఏం లేదు, చంపడం అంటూ ఏం లేదు. ఇదొకటి చంపడం అంటూ అసలు ఏం లేదు. ఎన్టీఆర్ స్టేజ్ పైన కూడా ఆడియో లాంచ్ లో చెప్పారు, చిన్న చిన్న ఉంటాయి అలాంటివి మీరు బయటికి ఏం చెప్పకండి, సినిమాలోనే తెలుసుకోండి, ఉన్నంత వరకు దాచి పెట్టండి అని. నాకు తెలిసి మేము మా ఫ్రెండ్స్ అందరూ దాచి పెడతాం, అవన్నీ థియేటర్కి వెళ్ళి చూసుకొని తెలుసుకోవాల్సిందిగా కోరుకుంటున్నాం. జై ఎన్టీఆర్.
జై ఎన్టీఆర్.
మూవీ మొత్తం ట్విస్టులతోనే ఉంది. ఏమవుతుందని ఎవరు అర్థం కాదు, ఎవరికి అర్థం కాదు. ఇప్పుడు ఒకలా ఉంటది, నువ్వు ఊహించుకుంటావు అలా, అది వేరేలా జరుగుతుంది. అలాంటి ట్విస్టులు ఉన్నాయి మూవీలో. ఇంకా దాంతోపాటు ఎన్టీఆర్ కాల్ రెగరేషన్ అన్నట్టు ఎన్టీఆర్ ఫ్యాన్స్ ఎవరైనా కాల్ రెగరేసుకొని చెప్పుకోవచ్చు ఈ వార్ 2 మూవీ గురించి. ఎందుకంటే మన ఎన్టీఆర్ ఇంతకు ముందులో టాలీవుడ్, బాలీవుడ్ ఎలకలు, ఇప్పుడు నేషనల్ వేర్ గా కూడా ఈ మూవీ హిట్ అవుతుంది, అందరూ చూడొచ్చు. ఎందుకంటే ఇలాంటి యాక్షన్ సీన్స్ అసలు ఫైట్లు, చేజింగ్స్ ఏ మూవీలో కూడా లేవు. ఈ మూవీలో ఉన్న చేజింగ్స్, ఫైట్స్ అలా ఉంది ఈ మూవీ. ఎన్టీఆర్ కెరీర్ లో ఇది బిగ్గెస్ట్ బ్లాక్ బాస్టర్ గా నిలిచిపోతుంది.
ఓకే, హీరోయిన్ రోల్ ఎలా ఉంది?
హీరోయిన్ రోల్ అంటే బాలీవుడ్ లో హీరోయిన్ ఎలా ఉండాలో అలా ఉంది, మన టాలీవుడ్ లో హీరోయిన్ రోల్ అయితే కాదు.
ఓకే, మామూలుగా ఓవరాల్గా సాంగ్స్ అవన్నీ ఎట్లున్నాయి? డిఓపి
సాంగ్స్ అసలు బీజిఎం మొత్తం ఎక్సలెంట్, అసలు దానికి ఒక లెక్కల్లో ఉన్నాయి అవి.
ఓకే, హృతిక్ రోషన్ ఎన్టీఆర్ని ఈక్వల్గా చూపించారంటారు, లేకుంటే ఒకరిని ఎక్కువ తక్కువ చూపించారు?
ఎవరిని ఎక్కువ తక్కువ చూపించలే. బాలీవుడ్ లో హృతిక్ రోషన్ ఎలా చూపించాలో అలా చూపించారు, టాలీవుడ్ లో ఎన్టీఆర్ ని ఎలా చూపించాలో అలా చూపించారు. ఇది ఒక మూవీలో హైలైట్ గా చూపించారు.
ఓకే, ఎలా ఉన్నాయి బ్రదర్ ఫైటింగ్ సీన్స్ ఎలా ఉన్నాయి?
అసలు
బ్యాక్గ్రౌండ్ సౌండ్.
వేరే లెవెల్ ఉన్నాయి.
ఫైటింగ్ సీన్స్ అయితే ఒక ఏరే లెవెల్. ఫైట్లు చూస్తామనే వాళ్ళైతే అసలు ఈ సినిమాలో బా ఏ సినిమాలో కూడా అలా లేవు, అలా సీన్స్ ఉన్నాయి ఫైటింగ్స్.
చెప్పొచ్చో తెలియదు కానీ హీరోయిన్ గురించి అయితే సినిమా ఒక్కసారి కాదు 10 సార్లు చూడొచ్చు, అలా ఉంది మరి మూవీ.
హీరోయిన్ గురించా?
సినిమా చూసారా?